చంద్రశేఖరరావు గారు నాలుగవ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. గత మూడు బడ్జెట్లు చంద్రశేఖరరావు గారు ప్రవేశపెట్టినవన్నీ కూడా బోగస్ బడ్జెట్లుగా మారిపోయినాయి. మొదటి సంవత్సరం పది నెలల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ లక్ష కోట్లయితే వాస్తవంగా అరవై మూడు వేల కోట్లతోనే ముగిసింది. రెండవ సంవత్సరం లక్షా పదిహేను వేల కోట్లతోని ప్రవేశపెడితే డెబ్బై ఐదు వేల కోట్లలో ముగిసిపోయింది. మూడవ బడ్జెట్ లక్షా ముప్పై ఐదు వేల కోట్లతో ప్రవేశపెడితే అది తొంభై వేల కోట్ల దగ్గరనే ఆగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈనాడు లక్షా యాభై వేల కోట్ల ప్రవేశపెట్టబోవచ్చు అని పత్రికలలో రాస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, డాంబికాలు ఎందుకు, ఆడంబరాలు ఎందుకు, అబద్ధాలు ఎందుకు? ఎందుకంటే వాస్తవంగా వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చులు పెడతారు. ఆదాయాన్ని నువ్వు సృష్టించలేవు, ఉన్నది తెగనమ్మాలనేది నీ ఆలోచన. ఇవాళ ధనిక రాష్ట్రం అని ముఖ్యమంత్రి గారు చెప్తూనే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములను అన్నింటిని కూడా తెగ నమ్ముకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మీ ఆడంబరాల కోసమో, లేకపోతే మీ అబద్ధాల కోసమో, లేకపోతే ప్రజల్ని మభ్యపెట్టడానికో ఇలాంటి బడ్జెట్లు ప్రవేశపెట్టొద్దు. మీరు ఏదైతే ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారో మీరు గత ఎన్నికలల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు సుస్పష్టంగా అందులో ప్రతిస్పందించాలి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు మూడెకరాలు, గిరిజనులకు మూడెకరాలు, fee reimbursement, K G to P G ఉచిత నిర్బంధ విద్య, అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి, ప్రతి మండలానికి ముప్పై పడకల ఆసుపత్రి, అదేవిధంగా రైతుల రుణమాఫీ ఈనాటి వరకు మీరు రైతుల రుణమాఫీని చేయలేదు. అదేవిధంగా పన్నెండు వందల మంది అమరవీరులు రెండు వేల తొమ్మిది తర్వాత ఎవరైతే చనిపోయినరో వాళ్లకు మొదటి ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరవీరులు చనిపోయినరు. మొత్తం పదిహేను వందల అరవై తొమ్మిది మంది చనిపోయినరు. ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇస్తాము, పది లక్షల రూపాయలు ఇస్తాము, ఇంటికో ఉద్యోగం ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి మొదటి శాసనసభ సమావేశాలలో ఈ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మూడు సంవత్సరాలు పూర్తయినా వాళ్లకు నష్టపరిహారం ఇవ్వడం సంగతి దేవుడు ఎరుగు. కనీసం వాళ్ళను గుర్తించే ప్రయత్నం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఈనాడు ముఖ్యమంత్రి గారు వాస్తవాలకు దగ్గరగా ఇవాళ వంద కులాలకు కలిపి వెయ్యి కోట్లు పెడతాడంట. నాకు ఈ ముఖ్యమంత్రి గారికి ఏమన్నా ఆలోచన విధానం మందగించిందా, లేకపోతే ఏమన్నా సమస్యలు వచ్చినాయో మరి వైద్యపరంగా నాకు అర్థం కావట్లేదు. వంద కులాలకు వెయ్యి కోట్లు ఇస్తావు, నువ్వు ఒక్కడు ఉండే ఇల్లుకు మాత్రం వెయ్యి కోట్లు పెట్టి పది ఎకరాల బంగ్లా కట్టుకుంటావా? అంటే యాభై రెండు శాతం ఉండే బీసీలకు వెయ్యి కోట్లు ఇస్తావు, నువ్వు నీ కుటుంబము నివసించడానికి విలాసవంతమైన జీవితం నడపడానికి పది ఎకరాల వెయ్యి కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నావా? అంటే యాభై రెండు శాతం బలహీన వర్గాల వాళ్ళు నీ ఒక్క నివసించే బంగళాతో సమానం కాదని ఏదైతే నువ్వు ఆలోచన చేస్తున్నావో ఇది సమంజసం కాదు. సమాజంలో యాభై రెండు శాతం ఉన్న ప్రజలకు లక్షా యాభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ నువ్వు ప్రవేశపెడితే కనీసం పాతిక వేల కోట్ల రూపాయలు బలహీన వర్గాల కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ సప్లైన్ సంగతి ఇంకా చెప్పనవసరం లేదు. చట్టబద్ధంగా ఎస్సీ ఎస్టీ సప్లైన్ను గత గతంలో మేము వాటిని శాసనసభలో ఆమోదించి ఎస్సీ ఎస్టీ సప్లైన్లకు కేటాయించే నిధులు ఖర్చు కాకపోతే తర్వాత సంవత్సరానికి కూడా వాటిని కొనసాగించే విధంగా నాడు మేము చట్ట సవరణ చేస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లైన్ను తూట్లు పడవడం జరిగింది. కాబట్టి ఈరోజు బలహీన వర్గాలకు కానీ, మైనారిటీలకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ సంక్షేమ పథకాలకు సంబంధించిన సంపూర్ణమైన నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే మేము రైతు పోరు చేపట్టడం జరిగింది, విద్యార్థి పోరు చేపట్టడం జరిగింది, నిన్నటి వరకు ప్రజా పోరు చేపట్టడం జరిగింది. రాష్ట్రం నలుమూలల పర్యటించినాం, ప్రజల సమస్యలు తెలుసుకున్నాం, పేద ప్రజలకు హామీ ఇచ్చినాం. మీ తరఫున రాబోయే బడ్జెట్ సమావేశాలలో మేము పోరాటం చేస్తాం, మీకు అవసరమైన నిధులు కేటాయించాలని చెప్పి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని చెప్పి ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ నియోజకవర్గంలో మొన్న జరిగిన సమావేశంలో వీటన్నింటిని కూడా తీర్మానాలు చేయడం జరిగింది ప్రజల మధ్యలో. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ప్రజలకు మేలు చెయ్యాలి. కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు నలుగురే telangana సమాజం కాదు. telangana సమాజంలో ఉన్న నాలుగు కోట్ల మంది సంక్షేమం కోసం, నాలుగు కోట్ల మంది అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ ఉపయోగపడాలి తప్ప కేసీఆర్ కుటుంబంలో ఉండే నలుగురు దోసుకోవడానికి ఈ బడ్జెట్ను ఏదైతే ఉపయోగించుకుంటున్నారో ఖచ్చితంగా కేసీఆర్ గారి నిరంకుశ విధానాలకు, అవినీతి పాలనకు, అసమర్థ పాలనకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ శాసనసభలో అందరినీ కూడగట్టుకొని మిగతా రాజకీయ పక్షాలను కలుపుకొని కలిసి వచ్చే వాళ్ళతో కలిసి ఈ శాసనసభలో పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ telangana శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్ పర్సంటేజ్ అని ఇస్తున్నారు కదా సార్, నిన్న పర్సంటేజ్ మీ పైన పర్సంటేజ్ ఇస్తారు, ఇంతకుముందు ఇప్పుడు తగ్గిందని దానిపైన ఏమంటారు?
ఇప్పుడు కేసీఆర్ గారు ఆయనకు తొంభై ఆరు పాయింట్ ఏదో ఇచ్చుకున్నాడు. క్వశ్చన్ పేపర్ ఆయన్నే ఇచ్చుకున్నాడు, పేపర్లు ఆయన్నే దిద్దుకున్నాడు, మార్కులు ఆయన్నే వేసుకున్నాడు, రిజల్ట్ ఆయననే ప్రకటించుకున్నాడు.
పరీక్ష కూడా ఆయన రాసి.
ఆయనకు యాక్చువల్గా నూట ఇరవై శాతం వచ్చింది, కొంచెం తగ్గించి నూరుకు నూట ఇరవై శాతం. ఎందుకంటే ఈ మూడేళ్లలో మూడు సార్లు కూడా నియోజకవర్గానికి పోలే, మూడేళ్లలో మూడు సార్లు కూడా నియోజకవర్గానికి పోనోనికేమో తొంభై ఆరు శాతం ఉంటుందంట. రోజు నియోజకవర్గ ప్రజల మధ్యలో, రాష్ట్ర ప్రజల మధ్యలో సమస్యల మీద పోరాటం చేసే మాకేమో యాభై శాతం ఉంటుందంట. దీన్ని బట్టే చంద్రశేఖరరావు గారు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చేస్తున్నారో అర్థమైంది. ఇది పక్కన పెడితే ఇవాళ కొంతమంది మంత్రి పదవులు ఊడబెరకాలనుకున్నాడు, వాళ్ళకి తక్కువ ఇచ్చిండు. మహేందర్ రెడ్డి పదవి ఊడిపోతుంది, మన మున్సిపాలిటీలో చైర్మన్ చైర్పర్సన్ ఓడిపోయింది కదా, అందుకే ముప్పై ఆరు శాతం ఇచ్చిండు. చందులాలకు మూడింది, చందులాలకు తక్కువ ఇచ్చిండు. ఎవరైతే మంత్రి పదవులు ఆశిస్తున్నారో కొండ సురేఖ లాంటి వాళ్ళను వాళ్ళందరికీ తగ్గించి వేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సమావేశాలు జరగబోతుంటే ఎవరైనా సర్వేలు చేసుకుంటే అంతర్గతంగా వాళ్ళకి పిలిచి చెప్పుకుంటారు. పత్రికలకు ఆ సర్వే రిపోర్ట్లను ఇవ్వడం ద్వారా ఆశావాహులైన మంత్రి పదవులు ఆశించే వాళ్ళను వాళ్ళ కాళ్ళ వాళ్ళను పదవులు అడగకుండా ఉండడానికి, వాళ్ళని నిలువరించడానికి, అదేవిధంగా తొలగించాల్సిన మంత్రులు మహేందర్ రెడ్డి, చందులాలు, జోగి రామన్న ఇలాంటి వాళ్ళను తొలగించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు. అందులో భాగంగానే ఈ సర్వే రిపోర్ట్లను ఇప్పుడు శాసనసభ సమావేశాల ముందు విడుదల చేయడం జరిగింది. జూపల్లి కృష్ణారావు అసలు సగం నియోజకవర్గంలో సగం గ్రామాల కాలు పెట్టలేడు. ఆయన చుట్టానికి మాత్రం యాభై ఐదు అరవై శాతం ఇచ్చుకున్నాడు. వాళ్ళ కొడుకుకు అరవై శాతం ఇచ్చుకున్నాడు. కొడుకు నియోజకవర్గంలో రాళ్లతో కొట్టిర్రు, ఆయన అక్కడ దిక్కు వచ్చే పరిస్థితి లేదు. ఆయనకు తొంభై ఆరు శాతం ఇచ్చుకున్నాడు. అల్లుడు హరీష్కి ఎనభై రెండు శాతం ఇచ్చుకున్నాడు. ఆయన ఆయన చుట్టాలు మాత్రం పదిలంగా ఉన్నారు. పక్కోళ్ళని మాత్రం వీళ్ళకి అది లేదు వాళ్ళకి ఇది లేదు అని రాసిండు. కాబట్టి ఇవన్నీ ఆయన రాజకీయ కక్షలు, సొంత పార్టీలో ఉండే వాళ్ళ మీద రాజకీయ కక్ష సాధింపు కోసం ఇవాళ ఆయన నివేదికలు ఇచ్చిండు. ఇవాళ రాజయ్య గారికి ముప్పై రెండు ముప్పై మూడు ఇచ్చిండు డిప్యూటీ సీఎంకు. అంటే ఇంకా కూడా మంత్రి పదవి తొలగించినా కూడా దళితుల మీద వివక్ష కానీ కక్ష కానీ తగ్గలేదు. ఈసారి రాజయ్యకు టికెటే కోత వేయడానికి రాజయ్య గారి సర్వే రిపోర్టు ముప్పై రెండు ముప్పై మూడు ఇచ్చిండు. ఆ సర్వేను జోగి రామన్న, చందూలాల్, డెప్ మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య వీళ్ళందరూ ఆమోదించిండ్రు అనుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇక అది నిజమని నమ్ముదాం. వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆ సర్వే బోగసో కాదో మీకు అర్థమవుతుంది. Thank you.
భారీగానే మాట్లాడాడుగా.
సబ్జెక్ట్ మాట్లాడింది రాత్రి వరకు ఇదే వాయిస్తారు.
తమ్ముడు మనకు పోయిందా? ఆఫ్ చేసినా?
వైపాలన్న ఇటు వస్తే.